ఆల్ ఇండియా బ్యాంక్ యూనియన్ 2 రోజుల సమ్మెకు పిలుపునిచ్చింది. 9 జాతీయ బ్యాంక్ యూనియన్స్ ఆధ్వర్యంలో ఈ నెల 23 నుంచి 25 వరకు సమ్మె చేపట్టనుంది. ఈ మేరకు బ్యాంక్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని యూఎఫ్బియు కన్వీనర్స్ ఆంజనేయ ప్రసాద్, రాంబాబు డిమాండ్ చేస్తారు. లేకపోతే భవిష్యత్తులో మరిన్ని ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
10 సంవత్సరాలు చూసుకున్నట్లయితే క్లరికల్ క్యాడర్లో ఆల్మోస్ట్ 1,60,000 మంది ఎంప్లాయీస్ తగ్గిపోయారు. అలాగే సబార్డినేట్ క్యాడర్లో గత 10 సంవత్సరాల్లో 65,000 మంది ఎంప్లాయీస్ తగ్గిపోయారు. కానీ ప్రైవేట్ బ్యాంక్స్ చూసుకున్నట్లయితే దాదాపు 7 లక్షల మంది ఎంప్లాయీస్ పెరిగారు ప్రైవేట్ బ్యాంక్స్లో. సో మనకి కస్టమర్స్ గవర్నమెంట్ బ్యాంక్స్లో పెరుగుతూ ఉన్నారు సంవత్సరం సంవత్సరం. జన్ధన్ యోజన పథకాలు కానీ, ముద్రా పథకాలు కానీ ఇవన్నీ కూడా బ్యాంకులు, గవర్నమెంట్ బ్యాంకులే ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాయి. కానీ ఓ పక్కన స్టాఫ్ని తగ్గించేస్తున్నారు. ఈ గవర్నమెంట్ పాలసీకి అగేనెస్ట్గా ఇప్పుడు మేము స్ట్రైక్ వెళ్ళదేసుకున్నాము. మా డిమాండ్ ఏంటంటే అన్ని బ్యాంకుల్లోనూ రిక్రూట్మెంట్ జరగాలి. ఖాళీగా ఉన్నటువంటి 1,50,000 క్లరికల్ రిక్రూట్మెంట్ జరగాలి. ఖాళీగా ఉన్నటువంటి 60,000 సబార్డినేట్ రిక్రూట్మెంట్ జరగాలి.
లేని పక్షంలో 24, 25 తేదీల ఆ 2 రోజులు కూడా సమ్మె చాలా ఉధృతంగా జరుగుతుంది. దేశంలో ఏ బ్యాంకు కూడా 24, 25 తేదీ పనిచేసేటటువంటి అవకాశం లేదు. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా తప్పనిసరిగా దాదాపుగా 10-15 వేల మంది ఉద్యోగస్తులందరూ కూడా ఈ సమ్మె బాటలో ఉన్నారు. ఇప్పటికీ కూడా ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఏదో ఒక ఆమోదయోగ్యమైనటువంటి పరిష్కారాన్ని తీసుకురండి. రిక్రూట్మెంట్స్ కానీ, 5 రోజుల పని దినాలు కానీ, మిగతా అనేక రకాలైనటువంటి డిమాండ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీతో చర్చిస్తున్నటువంటివే. ఈ మీద 5 రోజుల పని దినం కూడా ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ సుదీర్ఘంగా మాతో చర్చించిన తర్వాత ఒక అండర్స్టాండింగ్కి వచ్చాం. కానీ వాళ్ళ